హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. Routine dialogue. కొత్తగా ఎవరైనా ఛానల్ ని చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే
అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఈ
ఈసారి దసరా నవరాత్రుల్లో కలసం పెట్టుకుందామని వెండి చెంబు ఒకటి తీసుకున్నానని చెప్పాను కదా, అదే ప్లెయిన్ చెంబు కాకుండా అష్టలక్ష్మి చెంబు అయితే తీసుకున్నానండి.
ప్లే
ఎప్పటి నుంచో ఈ చెంబు తీసుకోవాలని అనుకుంటున్నాను, ఇప్పటికి నెరవేరింది ఆ కోరిక.
షాప్
షాప్కి వెళ్ళిన తర్వాత ఈ ఒక్క చెంబు తీసుకోవడానికి నేను ఎంత టైం తీసుకున్నానంటే షాప్ లో ఉన్న వాళ్ళందరికీ విసుగొచ్చింది నా దెబ్బకి.
తీసుకునే
తీసుకునే వస్తువు ఏదైనా అదరా బదరా కాకుండా నీట్ గా చూసుకొని తీసుకోవాలనుకుంటాను నేను.
కరెక్ట్
కరెక్టా కదా మీరే చెప్పండి. ఏదో వెళ్ళామంటే వెళ్ళాము, తెచ్చుకున్నామంటే తెచ్చుకున్నాము, వాళ్ళు చూపించారు మనం తెచ్చుకున్నాం అన్నట్టుగా తెచ్చేసుకున్నాం అనుకోండి, ఏ చిన్న తేడా ఉన్నా కూడా మనకే బాధగా అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు అన్ని చెంబులు ఒకేలా ఉంటాయిగా, మళ్ళీ దాంట్లో సెలెక్ట్ చేసుకోవడానికి అంత టైం ఎందుకని.
మీరు ఎందుకంటే
ఎందుకంటే నేను ఈ చెంబు మీద ఉన్న అష్టలక్ష్మి అమ్మవార్లందరి ముఖంలో చిరునవ్వు ఉందా లేదా అని వెతికాను. వెతకంగా వెతకంగా ఈ చెంబు మీద ఉన్న అమ్మవారి ముఖాలన్నీ నాకు నవ్వుతూ కనిపించాయి. ఇంక ఈ చెంబు అయితే తీసేసుకున్నాను. దీని వెయిట్ వచ్చేసి 261 గ్రామ్స్ అండి. అంటే పావు కిలో కంటే ఓ 11 గ్రామ్స్ ఎక్కువ ఉంది. పావు కిలో వెయిట్ లోనే ఇంతకంటే పెద్ద చెంబులు కూడా ఉన్నాయి, కాకపోతే అవి మరీ పల్చగా ఉన్నాయి. ఇది దిట్టంగా ఉందని నేను ఇది తీసుకున్నాను. అది కూడా యాంటిక్ లో తీసుకున్నాను, క్లీనింగ్ ఈజీగా ఉంటదని. మీరు గమనించినట్లయితే అమ్మవారి ప్రతిమలు కూడా చెంబు మీద కొంచెం ఉబ్బెత్తుగా కనిపిస్తాయి, లోపలికి ఉండకుండా. చెంబు వెనక భాగంలో కూడా ప్లెయిన్ గా కాకుండా ఇలా పువ్వు వస్తుంది. దీని వెయిట్ కూడా దీని మీద రాసుంది వెనక పక్క, చూపిస్తాను. కెమెరాలో సరిగా క్యాప్చర్ అవ్వట్లేదు. ఇద్దండి ఇక్కడ ఉంది చూడండి, 261 గ్రామ్స్ ఉంది. ఇప్పుడున్న సిల్వర్ కాస్ట్ ప్రకారం నాకు ఈ చెంబు అయితే 30,000 పడింది, 30,000. నా యూట్యూబ్ శాలరీ దేనికి వాడకుండా దాచి దాచి ఈ చెంబు తీసుకున్నాను. ఇన్ని రోజుల నుంచి మీకు యూట్యూబ్ నుంచి వచ్చింది 30,000 అంటే కొన్ని డబ్బులు ఖర్చు పెట్టాను, ఈ 30,000 దాచగలిగాను.
కరెక్ట్
కరెక్ట్ గా 30,000 కాదు, 31,000 31,200 పడింది. యూట్యూబ్ శాలరీ గురించి కూడా వీడియో చేయమని అడుగుతున్నారు. ఈసారి మంత్ శాలరీ పడ్డప్పుడు ఎంత పడుతుంది అనేది నేను వీడియో చేస్తాను. ఇంక ఇవాళ పూజకైతే ఈ శారీ కట్టుకుంటున్నాను. ఈ శారీ నేను ఈ ఇంట్లోకి వచ్చేటప్పుడు గృహ ప్రవేశం అప్పుడు తీసుకున్న శారీ. అప్పుడు బ్లౌజ్ కి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నాను. నాకు మా పిన్నికి సేమ్ కొంచెం సిమిలర్ గా ఉండేటట్టు తెచ్చాను శారీస్. కాకపోతే అప్పుడు మా పిన్నికి ఈ శారీ నచ్చలేదు. ఇంకా రెండు శారీస్ నేనే కుట్టించుకోవాల్సి వచ్చింది. ఇదోండి శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంక వెళ్ళి పూజ పనులు చూసుకోవాలి. నైట్ టైం ఉన్నింది, కుందులు అవి కడిగేశాను. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా శనగలు పెడదామని నైటే శనగలు కూడా నానబెట్టి పడుకున్నాను. నేను మార్నింగ్ లేచేసరికి శనగలు అయితే చక్కగా నానిపోయాయి. ఇంకా ఫస్ట్ శనగల్లో వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఈ శనగలు ఉడికే లోపు బయట గుమ్మం పూదించుకుందాం అని చెప్పేసి బయటకైతే వచ్చేసాను. ఇవాళ రాగి చెంబు కూడా తీసి మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ముగ్గు కూడా కొంచెం సింపుల్ గానే వేసుకున్నాను. అంటే ఇవాళ కొంచెం లేట్ గా లేచాను, ఇంకా ముగ్గు వేస్తూ కూర్చుంటే టైం పట్టేస్తుంది అని చెప్పేసి సింపుల్ గా వేసేసాను. ఇంకా మా వారైతే ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళి అమ్మవారి పూజకు కావాల్సిన పూలు అయితే తెచ్చి పెట్టేశారు. నిన్న పెట్టిన పూలన్నీ కూడా తీసేసి పూజా రూమ్ అంతా నీట్ గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అమ్మవారికి కుంకుమార్చన చేసేటప్పుడు కొంచెం కుంకుమ బయటకు పడుతుంది. అదేంటంటే మరకలు మరకలుగా పడిపోతుంది. అదే క్లీన్ చేస్తున్నాను ఇక్కడ. ఈ పూలు చూసారా ఎంత చిక్కగా నిండుగా కట్టారో. బయట అయితే అసలు ఇలా కట్టరు. ఇవి కొన్నవి కాదు, మాకు తెలిసిన వాళ్ళు అమ్మవారికి పెట్టుకుంటానని కట్టి పంపించారు. వాళ్ళు అంత ప్రేమగా పంపించినప్పుడు అమ్మవారికి పెట్టకుండా ఉంటాను? అమ్మవారికి పెట్టి అలంకరించాను. ఈ పూలు పెట్టగానే అమ్మవారి నిండుగా అనిపించారు. అమ్మవారి దగ్గర నేను పసుపు కుంకుమ బౌల్స్ లో వేసి పెట్టాను కదా, ఆ పసుపు కుంకుమ ఏం చేస్తారక్క, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. అలాగే ఎన్ని రోజులకి మారుస్తారని కూడా అడుగుతున్నారు. నేనైతే రోజు పసుపు కుంకుమ ఏం పెట్టను అమ్మవారి దగ్గర, ఇలా స్పెషల్ గా పూజలు చేసుకునేటప్పుడే పెడతాను. ఇలా పెట్టిన పసుపు కుంకుమని పూజ అయిపోయిన తర్వాత 2 డబ్బాల్లోకి తీసి పెట్టుకుంటాను. కుంకుమ ఏమో అందరం ఇంట్లో బొట్టుగా పెట్టుకుంటాము. పసుపునేమో గడప పూజించుకోవడానికి వాడతాను. వంటలో కూడా వాడుకోవచ్చు, వెజ్ లో నాన్ వెజ్ లో కాదు. నేనైతే నాకు ఈ సైనస్ ప్రాబ్లం ఒకటి ఉంది కదా, ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు అలా ఆ పసుపు కొంచెం వాటర్ లో వేసుకుని వేడి నీళ్ళలో తాగేస్తూ ఉంటాను కూడా. ఈ 9 రోజులు అమ్మవారి దగ్గర నేను కల్పవృక్ష దీపం గాని గజలక్ష్మి దీపం గాని రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. అలాగే అమ్మవారికి ముందు రోజు పెట్టిన జాకెట్ ముక్క, గాజులు అన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ కొత్త జాకెట్ ముక్క, కొత్త గాజులు, తాంబూలం పెట్టుకుంటున్నాను. ఇవాళ అరటి పండ్లు లేవు తాంబూలంలో పెట్టడానికి, ఇంకా కమలా పండ్లు 2 ఉంటే ఆ కమలా పండ్లు 2 కూడా పెట్టేశాను. తాంబూలం ఇచ్చేటప్పుడు ఏవైనా 2 పండ్లు పెట్టి ఇవ్వాలి. అరటి పండ్లు అయితే మంచిది, అవి లేవు కాబట్టి నేను కమలా పండ్లు పెట్టుకున్నాను. ఇంకా రోజు దీపారాధనకు మాత్రం నువ్వుల నూనె వాడుతున్నాను. దసరా రోజు మాత్రం ఆవు నెయ్యితో చేసుకుంటాను. ఇవాళ మా వారు అమ్మవారికి పెట్టడానికి తామర పూలు, కలువ పూలు 2 తీసుకొచ్చి ఇచ్చారు. ఇవాళ అయితే కలువ పూలు పెట్టాను, ఎందుకంటే ఆల్రెడీ పింక్ పూలు పెట్టాను కదా, తామర పూలు కూడా పింకే కాబట్టి అన్ని కలిసిపోతాయి అని చెప్పేసి తెల్ల కలువలు పెట్టాను. తామర పూలు ఫ్రిడ్జ్ లో పెట్టేశాను, అవి రేపు పెట్టుకోవచ్చులే అని. ఇంకొకటి, ఈ నవరాత్రుల్లో అమ్మవారి దగ్గర ఉప్పు దీపం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. పెట్టుకోవచ్చండి. నవరాత్రుల్లో మనం ఒక రోజు మహాలక్ష్మి అమ్మవారిని కూడా పూజిస్తాం కదా, ఆ రోజు పెట్టుకుంటే ఇంకా మంచిది, లేదంటే ఏ రోజైనా పెట్టుకోవచ్చు. నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేయాలంటే రోజు తలస్నానం చెయ్యాలా? చేస్తే మంచిది, చెయ్యకపోయినా పర్వాలేదు. ఈ రోజులు బట్టి ఎవరి హెల్త్ కండిషన్ అయినా కూడా సూపర్ గా ఏం ఉండట్లేదు. మేము 9 రోజులు తలస్నానం చేసినా మాకు ఇబ్బంది ఉండదు అనుకునే వాళ్ళు తలస్నానం చేయొచ్చు. కొంతమందికి రోజు తలస్నానం చేయడానికి కుదరకపోవచ్చు, కొంతమందికి హెడ్ ఏక్ ఉండొచ్చు, కొంతమందికి నాలాగా సైనస్ ప్రాబ్లం ఉండొచ్చు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పసుపు ఉంటది కదా, పసుపు ఒంటికి రాసుకొని స్నానం చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా నేను తల స్నానం చేయలేను అనుకున్న టైంలో నేను ఇదే ఫాలో అవుతాను. తల స్నానం చేయకుండా ఈ పసుపు రాసుకొని స్నానం చేయడం అనేది ఏ టైంలో అయినా కూడా వర్తిస్తుంది. ఒక్క మన లేడీస్ ప్రాబ్లం వస్తుంది కదా, ఆ టైంలో తప్పించి ఇంకొకటి మనకి సూతకం వస్తుంది కదా, మన ఇంటి పేరుతో ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోతే మనకు కూడా సూతకం వస్తుంది కదా, ఈ రెండు విషయాలు తప్పించి ఎప్పుడైనా కూడా వర్తిస్తుంది. నన్ను అడిగిన ఇంకో డౌట్ ఏంటంటే, ఈ 9 రోజులు అమ్మవారిని 9 అవతారాల్లో పూజిస్తాం కదా, 9 రోజులు 9 నైవేద్యాలు చేసి పెట్టాలి కదా, ఏ రోజు నైవేద్యం ఆ రోజే చేసి పెట్టాలా అమ్మవారికి, ఇంకొకటి చేయకూడదు? పద్ధతి ప్రకారం అయితే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి పరమాన్నం, గాయత్రి దేవికి పులిహార, అన్నపూర్ణ దేవికి కొబ్బరన్నం ఇలా ఉంటాయి. కానీ ఇలాగే చేయాలనే రూల్ మాత్రం ఏం లేదు. ఇప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంది, అమ్మవారికి మొదటి రోజు మనం పరమాన్నం వండగానే మన ఇంటికి వచ్చేస్తుందా చెప్పండి? చిన్న బెల్లం ముక్క పెట్టి శ్రద్ధగా భక్తితో వేరే ఆలోచనలు ఏం మనసులోకి రాకుండా పూజ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వస్తుంది అమ్మవారు. మరి నువ్వు కూడా బెల్లం ముక్క పెట్టొచ్చు కదక్క, ఇవన్నీ ఎందుకు చేస్తున్నావంటే నాకు ఓపిక ఉంది, చేయడానికి టైం ఉంది, చేయడానికి కుదురుతుంది కాబట్టి చేస్తున్నాను. పూజ చేయడానికి కుదరని వాళ్ళు, ఇంత టైం కేటాయించి ఇంత పూజ చెయ్యలేని వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫర్ సపోజ్ నేనే ఉన్నాను కదా, ఇన్ని పూలు పెట్టి ఇంత పూజ చేస్తున్నాను కదా, నాకు దేవుడి మీద భక్తి లేకుండా, చేసే పని మీద శ్రద్ధ లేకుండా నేను ఇంత చేసినా కూడా వేస్టే.
నను మీకు
మీకు అర్థమయ్యేలా చెప్పగలిగానని అనుకుంటున్నా.
ఇంకా
అమ్మవారి దగ్గర అయితే దీపారాధన చేసేసాను. దీపారాధన చేసిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి కొంచెం అక్షంతలు వేసి ఒక పువ్వు పెట్టుకోవాలి.
అండ్
అలాగే దీపారాధన చేసిన తర్వాత నేను ఆ దీపంలో కొంచెం జవ్వాదు పౌడర్ కూడా వేసుకుంటాను. ఇది వేసుకోవడం వల్ల దీపం వెలుగుతున్నంత సేపు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటది.
ఈ
జవ్వాదు పౌడర్ నేను మీషోలో తీసుకున్నాను.
దీప
దీపారాధన చేసిన తర్వాత అమ్మవారికి అగరబత్తీల ధూపం కూడా వేసుకొని ఆ తర్వాత కుంకుమ పూజ స్టార్ట్ చేస్తాను.
ఓం మహాదేవ్యై నమః. ఓం జయంత్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం లజ్జాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం వంద్యాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం చండికాయై నమః. ఓం కాలరాత్యై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం అపరాజితాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహామేధాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం జయాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం మందార వనవాసిన్యై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం గిరిసుతాయై నమః. ఓం దాత్ర్యై నమః. ఓం సిద్ధియై నమః. ఓం బుద్ధిదాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వరదాయై నమః.
కుంకుమ పూజ చేసేటప్పుడు మీరు అమ్మవారి దగ్గర ఏ స్తోత్రాలు చదువుకుంటారని అడుగుతున్నారు. నేనైతే ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తానో ఆ అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటానండి.
చూసి
చదువుతారా చూడకుండా చదువుతారా? ఇది ఒక డౌట్ మళ్ళీ అందరికీ. లక్ష్మీ అష్టోత్తరం, అష్టలక్ష్ముల స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామి నామాలు ఇవి తప్పించి చూడకుండా చదివేవేవి నాకు రావు. అన్ని చూసే చదువుతాను. నా దగ్గర ఒక బుక్ ఉంది, ఆ బుక్ లో చూసి చదువుకుంటాను.
నా
అది ఎక్కడో కొన్న పుస్తకం అయితే కాదండి, ఫోన్ లో చూసి నేనే ఒక బుక్ లో అన్ని రాసుకున్నాను. ఆ బుక్ లో చూసి చదువుకుంటాను. అమ్మవారి కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి కూడా ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా పెట్టి నేను కూడా హారతి కళ్ళకద్దుకొని అమ్మవారికి దండం పెట్టేసుకున్నాను. మీరు నవరాత్రుల్లోనే రోజు పూజా సామాన్ క్లీన్ చేసుకుంటారా లేదంటే డైలీ పూజా సామాన్ క్లీన్ చేసుకుంటారా అని అడుగుతున్నారు. రోజు క్లీన్ చేసుకుంటానండి. పూజ చేసుకుంటున్నాను అంటే పూజా సామాన్ క్లీన్ చేసుకునే చేస్తాను. ముందు రోజు చేసిన వాటిల్లో చెయ్యను.
ను
నేను విని తెలుసుకున్నంత వరకు ముందు రోజు చేసిన కుందుల్లో కడగకుండా పూజ చేయకూడదు కూడా.
అమ్మ
అమ్మవారి దగ్గర ఐదో రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంట్లో పూజ చేయడం పూర్తయ్యాక గుడికి కూడా వెళ్ళానండి. ఈ రోజు అమ్మవారిని చూసారా ఎలా అలంకరించారో? ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, అందరు దర్శనం చేసుకునే ఉంటారు. మళ్ళీ ఇంకోసారి దర్శించుకోండి.
ఇంకా అమ్మవారి దగ్గర ప్రసాదం తీసుకొని పైకి వచ్చేసాను. ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ పద్మ ఆంటీ చెప్పారు నాకు, వాళ్ళ రిలేటివ్స్ అమ్మాయి ఎవరో మన వీడియోస్ చూస్తారంట, నేను కనిపిస్తే చెప్పమని చెప్పారంట. తన పేరు కోమలి అంట. Thank you so much Komali గారు, మీ లవ్ అండ్ సపోర్ట్ కి.
శ్రీమాత్రే నమః.
ఇంకా పూజ పూర్తయి గుడికెళ్ళి రాగానే కిచెన్ లోకి వచ్చేసాను. రైస్ కడిగి పెట్టేశాను. ఈ రోజు లంచ్ లోకి అయితే పప్పు చారు చేద్దాం అనుకుంటున్నా. పప్పు చారు కూడా కడిగి నానబెట్టేశాను. మా ఇంట్లో డే బై డే పప్పు చారే చేస్తుంటారు, ఎందుకంటే జాషు కోసం. మంత్లీ సరుకుల్లో నాకు కొంచెం ఎక్కువగా పట్టేది కందిపప్పు, మినపప్పు, సర్ఫ్. ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా పిల్లల కోసం. సో దాని వల్ల మినపప్పు, పిల్లలు బట్టలు ఇంకెన్ని ఇప్పుతారో తెలిసిందేగా, అందువల్ల సర్ఫ్. ఇంకా ఆ తర్వాత బట్టలు కూడా మిషన్ కేసేసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.